అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అన్ని రకాల మిక్స్డ్ కలెక్షన్స్ అండి. క్రేపులు, గాజీలు, రంకాట్లు మొత్తం అన్నీ కూడా ఉంటాయి, ఆల్ మిక్స్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేటప్పటికి ప్యూర్ మష్రూ క్రేప్ అండి. Pure mashru crepe purple colour combination అయితే వచ్చింది. చాలా చాలా బాగుండిద్దండి ఈ శారీ అయితే కనుక. Pure mashru crepe sari with tissue అండి. Mashru crepe with tissue zari lines borders అయితే వచ్చినాయి. చూసారు కదా లీఫ్ డిజైన్. ఇదే శారీ డోలాలో కూడా మనం సేల్ చేసామండి. చాలా చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. కంప్లీట్ శారీ అండి, డ్యామేజ్ అయితే ఏమీ లేదు, నో డ్యామేజ్. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అండి. 2000 sari cost, 2000 madam, free shipping. Sari combination మొత్తం ఇదండి. క్రేప్ టిష్యూ శారీ 2000కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. 2000, 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. 2000 ప్యూర్ గాజీ స్క్రేప్స్ అండి. మష్రూ గాజీ స్క్రేప్స్ లో వచ్చే శారీ, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అతి పెద్ద సేల్ అయితే ఇస్తున్నాను. ఈ వీడియోలో అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి చూడండి. ఫస్ట్ క్రేప్ టిష్యూ చూసారు కదా, ఇదేమో క్రేప్, హెచ్ఓ క్రేప్ కాదండి, హెవీ క్వాలిటీ, హెవీ క్రేప్. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక. ఆరెంజ్ కలర్ శారీ అండి. మొత్తం అంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ జరీ వీవింగ్స్ కూడా చూసుకోండి. డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, నో డ్యామేజ్. 2000, 2000 మేడం శారీ కాస్ట్, 2000 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. ఓన్లీ జస్ట్ 2000కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఓన్లీ 2000కి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. 2000 free shipping. Pure tussar khaddi georgette అండి. ప్యూర్ టస్సర్ కడ్డీ జార్జెట్ గంగోత్రి శారీస్ లో వచ్చాయండి. డెడ్లాస్ ఆఫ్ ప్రైజ్ కేవలం 2000కి ఇచ్చేస్తున్నారు. 2000 ఫ్రీ షిప్పింగ్. డ్యామేజ్ లేకుండా, మిస్ప్రింట్ మిస్టేక్ లేకుండా. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. బచ్చల పండు కలరు, మెజంతా ప్యూర్ జరీ అండి. టస్సర్లో బనారసి కడ్డీ జార్జెట్స్ లో ఒరిజినల్ శారీ, టస్సర్ కడ్డీ జార్జెట్ శారీ. పళ్ళు పార్ట్ ఈ విధంగా అయితే వచ్చింది. శారీ వైట్ కి కింద స్కాలప్ లో బార్డర్ అండి. ఎంత అందంగా ఉండిద్ది అంటే అంత అందంగా ఉండిద్దండి. 2000, 2000కి అయితే ఇచ్చేస్తున్నానండి. సూపర్ ఉంది. ప్యూర్ జరీ బుట్ట వీవింగ్, స్కాలప్ బార్డర్, పైన డిజైన్ మొత్తం చూసుకోండి. 2000 ఫ్రీ షిప్పింగ్ మేడం. శారీ కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. 2000కే ఇస్తున్నాను. ఈ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి, అసలు డ్యామేజ్ అయితే లేదండి. మంచి శారీ. ఈ 2 శారీస్ మాత్రమే అవైలబిలిటీస్ లో ఉన్నాయి. Pink and with green colour combination, dark mango green, blouse లో జరీ బుట్ట వీవింగ్ మొత్తం చూసుకోండి. ఎంత బాగుంది అంటే కనుక శారీ అంత బాగా వచ్చింది. సో మంచి హైలైట్ పీస్ అండి. ప్యూర్ శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. శారీ అయితే అసలు చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది శారీ.
హైలైట్ ఉందండి. బ్లౌజ్ ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. సూపర్ సూపర్ శారీ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం ఓన్లీ 2000 మేడం. 2000కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. Clean sweep price, no damage అండి. 2000. టస్సర్స్లో కడ్డీ జార్జెట్స్ ఇవి 2000 మేడం, ఫ్రీ షిప్పింగ్. వచ్చేటప్పటికి ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీ అండి. ఇది కూడా అంతే, 2000కి ఇచ్చేస్తున్నాను, free shipping. Pure tussar georgette sari అండి. డ్యామేజ్ అయితే ఏం లేదు. శారీ మాత్రం ఐరన్ చేయించుకోండి. ప్యూర్ టస్సర్ జార్జెట్స్ మాక్సిమం రావండి. ఇంకెక్కడన్నా చిన్న చిన్న మాకు కంటికి కనిపించినాయి అని తగిలితే అడ్జస్ట్ అవ్వాలి. ప్రతిదీ క్లియర్గా చెప్తున్నామండి. వీడియో చూసుకోండి. అందరూ వీడియోస్ అడుగుతున్నారు. ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. రన్నింగ్లో ఈ మాదిరిగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది చూడండి. శారీ అయితే అసలు నెంబర్ 1 ఉందండి ఐటమ్. చాలా చాలా బాగుంది చూడండి శారీ. 2000 మేడం శారీ కాస్ట్, 2000, ఫ్రీ షిప్పింగ్. వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ విస్కోస్ అండి, ఒరిజినల్ది. ఇది వీవర్ తక్కువకి ఇచ్చాడు కాబట్టి ఈ శారీని మీరు పర్చేస్ చేసుకోగలుగుతున్నారు, లేకపోతే పర్చేస్ చేసుకోలేరండి. ఈ శారీస్ అన్నీ కూడా నేను 3500కి అమ్మాను. ఇదే డిజైన్ మీకు మంగళగిరి పట్టులో కూడా వస్తుంది, సేమ్ యాస్టీస్ వస్తుందండి. ఇవన్నీ కూడా pen Kalamkari original outline screen designs, but fabric is munga crepe. Munga crepe అండి. 1600కి ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అండి. లాట్ ప్రైస్ ఇది, ఫ్రెష్ మిక్స్ లాట్ ప్రైస్ అండి. సేమ్ యాస్టీస్ మంగళగిరి పట్టు ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఎలా ఉంటుందో సేమ్ అట్లాగే ఉంటుందండి శారీ అయితే. 1600, 1600 madam, free shipping. Sari మొత్తం ఇలా న్యాచురల్ డిజైన్ అయితే వస్తుందండి. డ్యామేజ్ అయితే ఉండదు. వితౌట్ డ్యామేజ్ పీసు మ్యాక్సిమం రావండి. అన్నీ కూడా మంచి పీసెస్ ఇస్తున్నాము. కలర్ కాంబినేషన్ చూసుకోండి. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది, బూటీస్ వస్తాయి. బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే. 1600కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Pure hand original tussar georgette 8000 రూపాయల శారీ అండి. 8000 నుంచి 10,000 రూపాయల శారీ. ఇదైతే మాత్రం డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ కండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ లేకుండా డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే అమ్మేస్తున్నాను. దాదాపుగా 8000 రూపాయల శారీ అండి. ఇదైతే pure tussar georgette with Paithani border. Colour combination maroon అండి. మెరూన్ వైన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. దగ్గరగా జరీ బుటా వీవింగ్ చూసుకోవచ్చు. ప్యూరిటీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టసర్ జార్జెట్ శారీ, 8000 రూపాయల శారీ. బనారస్ వాళ్ళు చేసిన పైతని శారీ అండి. బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు. 2000కి ఇచ్చేసేస్తున్నాను మేడం. 2000 డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. ఒక్కటే పీస్ ఉంది, ఎవరు కావాలంటే వాళ్ళు తీసేసుకోండి.
వీటిల్లో కలర్లు, షేడ్లు ఇవన్నీ కూడా సేల్ చేయాలి. 3500కి సేల్ చేయాల్సిన ఐటమ్ అండి. 3000 రూపాయల ఖరీదు ఈ శారీ కాస్ట్. ఓన్లీ 2000కి ఇస్తున్నాను. ఇక చాలా లాస్ ఆఫ్ పేకి ఇస్తున్నాం. బ్లౌజ్ హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అండి. ఎందుకు ఇస్తున్నారు అంటే ఇది క్లోజ్ అండి, ఐటమ్ అయిపోయింది, క్లోజ్ the item. So అందుకని ఇంత తక్కువ ప్రైస్కి నాకు కూడా కొన్ని క్వాంటిటీ వచ్చిన స్టాక్ అలా క్లియర్ చేస్తూ వస్తున్నాను కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తున్నానండి. లేకపోతే ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, కొనుక్కోవాల్సిన అంత అవసరం మీకు లేదు, ఇంత ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదు. 2000 అండి. ఇంత కింద క్వశ్చన్ పెడుతున్నారు, అందుకని క్వశ్చన్ మార్క్ పెడుతున్నారని అందుకని చెప్తున్నాను. 2000కి ఇస్తున్నా, ఎవరికి కావాలో వాళ్ళు తీసేసుకోండి. 2000 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్, డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ అండి. ప్యూర్ ముంగా క్రేపు, ప్యూర్ డోలా అని అనొచ్చు, ఒరిజినల్ అండి. అసలు ఎంత బాగుందంటే శారీ ఎంత బాగుంది మేడం, చాలా బాగా వచ్చింది ఇది. భలే ఉంటుంది అసలు, భలే ఉంటుందండి. 2000కి ఇచ్చేసేస్తా. 2000 ఎంత లాస్ అంటే అంత లాస్ అండి. 2000 free shipping. Pink colour, చిన్న చిన్న బూటీస్ వస్తాయి చూడండి, చిన్న చిన్న బూటీస్, ఈ మాదిరిగా బూటీస్ అయితే వచ్చింది. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుందండి. భలే హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక, చాలా చాలా బాగుంది అసలు శారీ. బ్లౌజ్ ఇలా పటోలా బ్లౌజ్ అయితే వస్తుందండి. 1 or 2 pieces colours కూడా ఉండాలి, చూడాలి. ఇదైతే మాత్రం పింక్ అండి కలరు, మరీ డార్క్ రాణి పింక్ ఏం కాదు, రెడ్ రాణి మిక్స్ అయ్యి కలర్ షేడ్ వస్తుంది కదా అలా వస్తుంది. ఫ్యాబ్రిక్ పాలిషింగ్ నీట్గా అండి, డ్యామేజ్ లేదు. 2000, 2000కి ఇంత లాస్కి ఎవరిస్తారు చెప్పండి. 2000 మేడం, 25 అమ్మండి. సో రీసెల్లర్కి రూపాయి పెట్టుబడి పెడితే మీరు 2-3 రూపాయలు ఇందులో ప్రాఫిట్ తీసుకోవచ్చండి. ఇట్లా తక్కువ తక్కువకి ఇచ్చే ఐటమ్స్లో మీరు కూడా కొనుక్కొని చక్కగా మీ ఇంటి దగ్గర వాళ్ళకి చూపించుకొని 500, 800, 1000 రూపీస్ ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. 5000 రూపాయల శారీ అండి ఇదైతే మాత్రం. 2000 madam, free shipping. వచ్చేటప్పటికండి రామాంగోలో బెనారసీ స్టైల్లో ఇది ఒక శారీ అండి. ఇది కూడా అంతే 2000కే ఇస్తున్నాను. 2000 madam sari cost. Price మీకు ఐడియా లేకపోతే చెప్పండి. సో ఒకటి గోల్డ్ వీవింగ్, ఒకటి సిల్వర్ వీవింగ్ కాంబినేషన్ అయితే వస్తుందండి. Pink colour combination, contrast olive colour అయితే వచ్చింది. ఇది కూడా అంతే అండి, రా మ్యాంగోలో ఇది ఒక శారీ అయితే వచ్చింది మిక్స్ లోను. సో శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2000. బ్లౌజ్ అండి, హైట్ ఇది 5'5" వరకే వస్తుంది. ఇది చీర చిన్నగా వచ్చినట్టుందండి నాకు తెలిసి, చిన్నదే కదా మేడం. ఇది శారీ కొంచెం చిన్నగానే వచ్చింది అండి, లైక్ కొలత నేను చెప్తుంది. నాకు తెలిసి బ్లౌజ్ రాలేదనుకుంటా, I think నేను చూసుకోవాలి అది కూడాను. తగ్గించే ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి. ఆల్రెడీ చాలా తక్కువకే లాస్కే పెట్టేస్తున్నాను, నచ్చితే వాట్సాప్ చేయండి చెప్తాను నేను. ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ టిష్యూ అండి. ఇప్పుడు ఏదైనా కొత్తది ఉంది అంటే కనుక అది మష్రూ టిష్యూయే మేడం. ప్యూర్ మష్రూ టిష్యూ శారీ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అసలు పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ వస్తుందండి ఐటమ్ అయితే. ప్యూర్ మష్రూ టిష్యూ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుంది, దగ్గరగా క్వాలిటీ చూపించరా. భలే ఫాలింగ్ అండి, ఎంత ఫాలింగ్ ఉందంటే అంత ఫాలింగ్ ఉంది. జారిపోయేది కాదు, జారుడు క్వాలిటీ కానే కాదు, ప్యూర్ జరీ అండి. ఎంత బాగా వచ్చిందో ప్యూర్ మష్రూ టిష్యూ.
లైట్ వెయిట్, నిలువుగా వర్టికల్ లైన్స్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఫాలింగ్ అండ్ ఎక్సలెంట్ ఉంది అసలు. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. ఎక్సలెంట్ ఉంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీ కావాలి అనుకుంటే నాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. 2300, 2300 madam sari cost. 2300, free shipping. 2300కి శారీ అయితే ఇచ్చేసేస్తున్నాను. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. 2300, 2300 madam, free shipping, 2300. Next అండి, ప్యూర్ మష్రూ టిష్యూ. నెక్స్ట్ ఇంకొక పీస్. అసలు ఇదైతే మాత్రం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి, భలే ఉన్నాయి అసలు శారీస్ అయితే. 2300 madam. కలర్ కాంబినేషన్ కనకాంబరం పింక్, రెండు వైపులా బార్డర్ వచ్చిందండి. ఒక్కసారి బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. గజ్జి సాటిన్ రంకాడా బార్డర్ అండి ఇది. హైలైట్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మష్రూ టిష్యూ. చూస్తారా ఎంత ఫ్లోయీగా ఉందో శారీ, సూపర్ ఉండిద్దండి, కత్తిలా ఉండిద్ది శారీ అయితే. 2300, 2300 madam, free shipping. రన్నింగ్లో మనకి ఈ మాదిరిగా బ్లౌజ్ పీసు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుందండి. 2300 శారీ కాస్ట్, 2300, ఫ్రీ షిప్పింగ్, 2300. దీంట్లో కలర్స్ ఉన్నాయి. 2300 అండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి lavender colour combination, mashru tissue, 2300 madam, 2300. అసలు ఎంత బాగుందంటే కలర్ లైలాక్ షేడ్ అండి, ప్యూర్ మష్రూ టిష్యూ, సూపర్ ఉందండి శారీ. 2300, 2300 అండి. Highlight piece, highlight of the design. 2300 madam, free shipping. Excellent ఉంది, 2300. నెక్స్ట్ పీస్ అండి, ప్యూర్ చినాను. ఇది ప్యూర్ చినాన్ అండి, బనారస్ ప్యూర్ చినాన్ శారీ. ఇది కూడా క్లీన్ స్వీప్ ప్రైస్ అండి, ఓన్లీ 2000 మేడం. ప్యూర్ అండి బనారస్ చినాన్ శారీ, టోటల్ మీనా వీవింగ్ అయితే వచ్చింది. ఎంటైర్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. 2000కి శారీ అయితే క్లీన్ స్వీప్ అయితే ఇచ్చేస్తున్నాను. శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి, దగ్గరగా వీవింగ్ అది చూపిస్తాను, చూసుకోండి. ప్యూర్ అండి చినాన్ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది హ్యాండ్కి, బ్యాక్ సైడ్ అయితే కనుక వీవింగ్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. Exclusive madam, exclusive piece. 2000కి శారీ అయితే ఇచ్చేస్తున్నానండి, 2000 రూపాయలు శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. మష్రూ, చినాను, సాటిను, గాజీ మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో చూపించానండి. 2000, 2000 మేడం శారీ కాస్ట్. 2000కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, రెడ్ కలర్. బా ఎంత బాగుంది శారీ. పన్నా కూడా పెద్ద పన్నా అండి. మష్రూ గాజీలు అండి ఇవన్నీ కూడా, ప్యూర్ మష్రూ గాజీ శారీస్. చాలా చాలా బాగుంది అసలు ఆ శారీ అయితేను.
బ్లౌజ్ ఇలా బుటాస్ బ్లౌజ్ అయితే వచ్చింది. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చిందండి. సూపర్ ఉంది మేడం శారీ అయితే, చాలా బాగా వచ్చింది. మష్రూ గాజీలు 2300కి ఇచ్చేసేస్తాను. 2300 అండి. ప్యూర్ అండి. రెండు వైపులా బోర్డర్ వచ్చింది చూడండి, చూసారా? పైన కింద రెండు వైపులా బోర్డర్, లాస్ట్ వరకు డిజైన్ బూటా ఇచ్చారు చూడండి. పీకాక్ డిజైన్ హైలైట్ ఉంది పీస్ అయితే కనుక. 2300 మేడం, 2300. ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. గజ్జి సాటిన్స్ లో మష్రూ గాజీ స్టైల్స్ లో ఇవన్నీ వస్తాయి. 2300 మేడం, 2300 ఫ్రీ షిప్పింగ్. వస్తుందండి ఈ పీస్ అయితే పిచ్వాయి. ఎంత మందికి ఇష్టమో ఈ శారీ అయితే కనుక చూడండి, అద్భుతంగా ఉందండి పీస్ అయితే కనుక. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది పీసు. చూడండి, హైలైట్ ఉంది మేడం పీస్ వచ్చేటప్పటికి. బార్డర్ కానీ డిజైన్ కానీ సూపర్బ్ అంటే సూపర్బ్గా వచ్చింది. హెవీ మేడం, ఎక్స్క్లూజివ్ పీసు. రెండు వైపులా పిచ్వాయి డిజైను, టోటల్ ఎంటైర్ శారీ అంతా కూడా లాస్ట్ వరకు కూడా డిజైన్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ ఆల్రెడీ మీరు చూసారు. ప్యూర్ అండి మష్రూ గాజీ సాటిన్ లో 2300కి ఇచ్చేస్తున్నానండి. 2300 madam, free shipping. Sari కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. 2300. మష్రూ టిష్యూ అండి, ప్యూర్ అండి. టోటల్ మీనా వస్తుందండి. మష్రూ టిష్యూ ప్యూర్ వస్తుంది, టోటల్ మీనా వచ్చేస్తుంది. రన్నింగ్ లో మనకి ప్లెయిన్ యాంటిక్ కాపర్ బార్డర్ అండి. కళ్ళైతే కలర్స్ కనిపిస్తున్నాయి కదా చూడండి. మంచి శారీస్ అండి ఇప్పుడు పెట్టినవి అన్నీ కూడాను. ఈ వీడియోలో ఆల్ మిక్స్ పెట్టానండి. కాస్ట్లీ శారీస్, ప్యూర్ టిష్యూ శారీస్. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ వచ్చేటప్పటికి. 2300, 2300కి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ do like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.